బీఆర్ఎస్ గుండాలు అని అంటే?
అంటే ఇప్పుడు ఒక కుమ్మరి బస్తీ అని ఒక ఏరియా ఉంది మా ఏరియాలో, మా సనత్ నగర్లో అమీర్పేట్ డివిజన్లో. అక్కడ కుమ్మరోళ్ళు వాళ్ళు మెయిన్గా ఉంటారు. చాలా చాలా నిర్లక్ష్యమైన ఏరియా. అక్కడ రోడ్లు లేవు, డ్రైనేజ్ లేదు, వైర్లు హ్యాంగ్ అవుతుంటాయి. సో ఒక రోజున మేము అక్కడ క్యాంపెయిన్ చేస్తుంటే ఆ టైంలో అక్కడ ఉన్న బీఆర్ఎస్ వాళ్ళు మమ్మల్ని ఎంటర్ కూడా అవ్వకుండా అక్కడ హాకీ స్టిక్స్ తీసుకుని నుంచున్నారు. అయినా వెళ్ళాము మేము లోపలికి. మేమన్నాం, మేము ఆ లోపల ఉన్న ప్రజలు భయంతో మేము కనుక బయటకు వచ్చి మాట్లాడి కాంగ్రెస్ వాళ్ళతో మాట్లాడితే మాకు రేపు ఏం చేస్తారు వీళ్ళు, మీరు ఆలోచించండి. హైదరాబాద్ నడిబొడ్డులో ఇది అమీర్పేట్ డివిజన్.
నిజమా ఇది జరిగిందా?
నేను నిజం కాకుండా ఎందుకు మాట్లాడతా క్రాంతి? ఆ టైంలో మేము అక్కడ నుంచుని ధైర్యంగా ఏం అవదండి, ఫస్ట్ ఎవరన్నా కొడితే మా మీద కొట్టండి అంటే మా దగ్గర ఉన్న ఒక నాతో సైడ్లో నుంచున్న ఒక మహిళ చేతి మీద దెబ్బ కూడా తగిలింది. ఎందుకంటే వాళ్ళు నన్ను కొట్టడానికి వస్తే వాళ్ళు కొట్టడానికి వస్తే ఆవిడ మధ్యలోకి వస్తే ఆవిడ చేతికి దెబ్బ కూడా తగిలింది.
మీరు ఈ విషయంలో ఈసీ కంప్లైంట్ చేయలేదా?
అప్పుడు వాళ్ళు అయినా కూడా మేము అక్కడే నుంచుని ఆ తర్వాత లోపలికి వెళ్ళి ఒక్కొక్క గలీ గలీ తిరిగి, అప్పుడు కూడా మీరు నమ్మరు, హైదరాబాద్ హైదరాబాద్ నడిబొడ్లో ఇలా అవుతుందని మనం ఊహించాం, కానీ అది అయింది. ఈరోజు కూడా మీరు వెళ్ళి అడగండి.